హాయ్ అండి అందరికీ, మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. ఇది కొబ్బరి అన్నం రెసిపీ చూపిస్తాను. చాలా సింపుల్గా తక్కువ టైంలో అయిపోతుంది అనమాట. ముందుగా అయితే కొబ్బరి అన్నానికి కావాల్సింది అతి ముఖ్యమైనది ఏంటంటే కొబ్బరికాయలు. కొబ్బరికాయలు కొట్టుకొని చిన్న చిన్న ముక్కల కింద కొట్టుకొని చిన్న చిన్న పీసుల కింద చేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. ముందు వాటర్ అయితే వేయకూడదు, మనకు కొబ్బరి పాలు కావాలి కాబట్టి. ముందుగా అయితే వాటర్ వేయకుండా పట్టినప్పుడు ఇలా పొడి పొడిగా వస్తుంది. అందులోనే మళ్ళీ వాటర్ వేసి పడితే అందులో పాలు బాగా వస్తాయి అన్నమాట. కొట్ట మిక్సీ పట్టిన మిశ్రమాన్ని ఒక కడాయిలో వేసుకొని బా పాలు పిండి పొడిని అయితే పక్క తీసేయాలన్నమాట. ఇంకా పాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు కొబ్బరి అన్నం రెసిపీలోకి వెళ్ళిపోదాం. కావాల్సినవి అయితే మసాలా సరుకులు, బిర్యానీ మసాలా సరుకులు, అలాగే నెయ్యి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కావాలి. తర్వాత గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి, రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. అందులో ముందుగా చూపించిన మసాలా సరుకులు అయితే వేసుకొని బాగా వేయించుకోవాలి. అవి బాగా వేయించిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసి వేయించుకోవాలన్నమాట. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న కొబ్బరి పాలు ఉన్నాయి కదండి, అవి మనం తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి అయితే వేసుకోవాలన్నమాట. మేము తీసుకున్న రైస్ క్వాంటిటీకి అయితే రెండు లోటాల నీళ్ళు అయితే సరిపోతాయి. రెండు లోటాలు పాలు, సారీ పాలు అయితే వేసుకున్నాను. తగినంత ఉప్పు అయితే వేసుకున్నాను అనమాట. ఇవి వేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకోవాలి. మూత తీసిన తర్వాత బాగా మరిగించిన తర్వాత అప్పుడైతే బియ్యం అయితే వేసుకోవాలన్నమాట. మేమైతే మూడు సార్లు బియ్యం అయితే తీసుకున్నామండి. దానికి తగ్గట్టే మేము పాలు అయితే వేసుకున్నాం. తీసుకున్న తర్వాత బియ్యం అయితే వేస్తాం కదా, బియ్యం వేసిన తర్వాత కాసేపు అటు ఇటు తిప్పిన తర్వాత ఫైనల్లీ కొబ్బరి అన్నం అయితే అయిపోయిందండి. ఒక రెండు నిమిషాలు బాగా ఉడికించుకుంటే కొబ్బరి అన్నం అయిపోతుంది. కొబ్బరి అన్నంలోకి చికెన్ కర్రీ చాలా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.